అందరికీ హ్యాపీ దసరా ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా కోరుకుంటూ మా వాడ బతుకమ్మ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది ఎక్కడంటే మా వాడ హైవే రోడ్డు కాడ, అంటే మాకు హైవే రోడ్డు సైడ్ ఒక చెరువు ఉంటుంది అన్నమాట. చెరువు సైడ్లో పడేస్తారు కాబట్టి మేము అందరం కలిసి డీజే తెచ్చుకొని ఇట్లా హైవే రోడ్డు మీద అంటే సెలబ్రేషన్ చేసుకుంటాం. ఎలా ఉంటామో బతుకమ్మ సెలబ్రేషన్ అంటే అలా ఉంటుంది అన్నమాట. అట్లా చేసుకొని ఎగురుకుంటూ చేసుకుంటూ ముందుగా నేను ఆడియో పెడుతున్నా కానీ కాపీ రైట్స్ పడుతున్నాయి, అందుకనే ఆడియో పెట్టట్లేదు. కానీ కొన్ని కొన్ని సాంగ్స్ నేను ప్లే చేస్తా చూడండి. అంటే ఒక 10 సెకండ్స్ పెట్టేస్తా అంతే, తర్వాత పెట్టను అన్నమాట. వీడియో చూడండి, బట్ ఆడియో అయితే రాదు. ఎందుకంటే మీకు తెలిసే ఉంటుంది, యూట్యూబ్ ఛానల్లో మన లైవ్ మన యూట్యూబ్ ఛానల్ వీడియోలో కాపీ రైట్స్ పడతాయి కాబట్టి పెట్టట్లేదు. కానీ కొందరు పెడతారు కానీ కాబట్టి నాకు అది తెలియదు ఎలా అప్లోడ్ చేస్తే కాపీరైట్ పడకుండా ఉంటుందో. ఫ్రెండ్స్, నాకు ఎవరైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలాగనో. నేను యూట్యూబ్లో అన్నీ సెర్చ్ చేస్తున్నా, ఏమన్నా దొరుకుతాయేమో అనుకున్నా కానీ దొరకడం లేదు. NG అంటే నడింగూడెం ఫ్రెండ్స్, మా వాడ స్ట్రీట్. చూడొచ్చు ఎంత మంచిగా డ్యాన్స్ చేస్తున్నారో, సెలబ్రేషన్ చేస్తున్నారు. మేము ఇయర్ అంతా వెయిట్ చేసేది దీనికోసమే, ఈ ఎంజాయ్మెంట్ కోసమే. మాకు దసరా సెలబ్రేషన్ అంటే ఇదే ఫేమస్ అన్నమాట. ఇదే దీనికోసం మేము సంవత్సరం అంతా వెయిట్ చేసి వెయిట్ చేసి లాస్ట్ రోజు ఎంజాయ్ చేస్తాం. కాకపోతే తొందరగా గడిచిపోతుంది ఫ్రెండ్స్. మనం ఎంత ఎన్ని ఇయర్స్ వెయిట్, ఎన్ని నెలలు వెయిట్ చేసినా కానీ ఒకే రోజులే గడిచిపోయేసరికి మళ్ళీ తెల్లారి బాధపడుకుంటూనే ఉంటాం. కానీ హ్యాపీగా బతుకమ్మను అంటే I mean అంటే బతుకమ్మను సాగనంపుతారు అంటారు కదా, అట్లా అన్నమాట. చూడొచ్చు మా వాడ అక్క చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు, బాబాయిలు, పిన్నిలు అందరు కలిసి ఎట్లా డ్యాన్స్ చేస్తున్నాము. మాకు అందరం కలిసి డ్యాన్స్ చేస్తాం ఫ్రెండ్స్, అంతే సెలబ్రేషన్ కూడా ఉంటాయి. కాకపోతే డీజే కాడ ఎట్లా ఉంటుంది అన్నమాట, కాంపిటీషన్ ఉంటుంది. అంటే మా 4 స్ట్రీట్ ఉంటాయి అన్నమాట, 4 వాడలు కలిసి 4 డీజేలు బట్టి ఎంజాయ్మెంట్ ఉంటుంది. కానీ కొన్ని కొన్నిసార్లు సీట్లు ఉండవు కదా, అందుకనే మనం
DJ
ఎంజాయ్ చేసుకోవాలి. కానీ కాకపోతే నా ఒక్క ఉద్దేశం ఏంటంటే అందరం కలిసి అంటే నాలుగు వాడలు కలిసి డ్యాన్స్ కలిసి ఆడుకుంటే అదే మజా. కానీ మనం నాకు ఒక్కరికే అనిపిస్తే అలా ఉండే కదా, అందరికీ ఉండాలి. చూడండి, ఇప్పుడు కొంచెం మీకు ప్లే చేస్తా చూడండి, కొంచెం ప్లే చేస్తా, వీడియోని లాస్ట్లో ప్లే చేస్తా అన్నమాట, ఇప్పుడు కాదు. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, ఏం చేసుకుంటలేరు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, like and share, subscribe చేసుకోండి. లాస్ట్ 10 సెకండ్స్ అంటే 5 సెకండ్స్లో ప్లే చేస్తాను అన్నమాట.